చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోటి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోటి మూక ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము.
వారధి నిలిపిన సాగర జలమెంతో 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 ధన్యము.
నావ నడిపి దరి చేర్చిన మావటిది ధన్యము.
మావటి దరి చేర్చినది నామది ధన్యము.
నావ నడిపి దరి చేర్చిన మావటిది ధన్యము.
నావ నడిపి దరి చేర్చిన మావటిది ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
గాలి ధూళి సోకినట్టి శిల ఎంతో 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 ధన్యము.
రేగు పండ్లు తినిపించిన శబరి మాత ధన్యము.
రేగు పళ్ళు తినిపించిన శబరి మాత ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ కీర్తన రాసినట్టి రామదాసు ధన్యము.
రామ కీర్తన రాసినట్టి రామదాసు ధన్యము.
రామ కీర్తన రాసినట్టి రామదాసు ధన్యము.
రామ కీర్తన చేసినట్టి రామదాసు ధన్యము.
రామ భజన చేసడి ఈ భక్తులెంతో ధన్యము.
రామ కీర్తన చేసినట్టి భక్తులెంతో ధన్యము.
రామ భజన చేసడి ఈ భక్తులెంతో ధన్యము.
రామ భక్తి చేసినట్టి భక్తులెంతో ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ.
రామనామ స్మరణమే రెండక్షరాల మంత్రము.
రామనామ స్మరణమే రెండక్షరాల
రామనామ స్మరణమే రెండక్షరాల మంత్రము.
రామనామ స్మరణమే రెండక్షరాల మంత్రము.
సత్యధర్మ మార్గము రాముని అవతారము.
సత్యధర్మ మార్గము రాముని అవతారము.
సత్యధర్మ మార్గము రాముని అవతారము.
సత్యధర్మ మార్గము రాముని అవతారము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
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 రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ చిలుక తేలికొన్న ఇంటి చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ.